కియా పరిశ్రమలో చోరీ, ఎనిమిది మంది అరెస్ట్. అంతర్జాతీయ కార్ల తయారీ పరిశ్రమ కియాలో దొంగలు పడ్డారు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలం ఎర్రమంచి పంచాయతీ పరిధిలో ఉన్న ఈ పరిశ్రమ నుండి సుమారు తొమ్మిది వందల కార్ల ఇంజిన్లు మాయమయ్యాయి. కియాతో పాటు ఈ ప్రాంతంలో ఇరవై ఐదు అనుబంధ పరిశ్రమలు ఉన్నాయి. ప్రధాన పరిశ్రమలో రోజుకు నాలుగు వందల యాభై కార్ల ఉత్పత్తి జరుగుతుంది. వీటికి అవసరమైన పరికరాలు అనుబంధ పరిశ్రమల నుండి వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో దాదాపు తొమ్మిది వందల ఇంజన్లు మాయమైనట్లు యాజమాన్యం గుర్తించింది. మార్చి నెలలో ఎస్పీ రత్న కియా పరిశ్రమను సందర్శించారు. ఆ సమయంలోనే ఇంజిన్ల మాయం గురించి కియా సీఈఓ ఎండి గ్వాంగులీ ఎస్పీ దృష్టికి తీసుకువెళ్లినట్లు కూడా తెలిసింది. ఈ విషయాన్ని గోప్యంగా ఉంచి విచారించాలని కోరినట్లు కూడా సమాచారం. కానీ ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని ఎస్పీ చెప్పడంతో మార్చి పంతొమ్మిదిన కియా యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఐదేళ్లుగా తొమ్మిది వందల ఇంజన్లు మాయమయ్యాయని, చోరీ వెనుక పరిశ్రమలో పనిచేసేవారే ఉన్నట్లు ప్రాథమిక అంచనా వేశారు.